Hi hello friends, welcome to M R R Food Court. ఈరోజు మనం చికెన్ bagara rice ఎలా ప్రిపేర్ చేసుకుందాం ఈ వీడియోలో చూసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు please subscribe to my channel. Friends, నేను కేజీ chicken తీసుకున్నాను స్కిన్లెస్. దానికి సరిపడా కారం నాలుగు టేబుల్ స్పూన్ల కారం, అలాగే రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టేబుల్ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక నిమ్మకాయ పిండుకోండి, కొంచెం టేస్ట్ ఉంటుంది. సో ఇదంతా మనం ముక్కలకు మంచిగా పట్టేలా మనం కలుపుకోవాలి. ఇంకో దీంట్లో పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, కొంతమంది యాడ్ చేసుకుంటారు, నేను యాడ్ చేయలేదు. గ్రేవీ వస్తుంది పెరుగు యాడ్ చేసుకుంటే. నాలుగు మిర్చి, ఒక మూడు ఉల్లిగడ్డలు, పుదీనా. సో ఫస్ట్ మనం chicken సరిపడా ఆయిల్ పోసుకోవాలి ఫ్రెండ్స్. chicken ఆయిల్ కొంచెం ఎక్కువ పోసుకుంటే మంచిగా ఉంటుంది, గ్రేవీ వస్తుంది. ఫస్ట్ మిర్చి వేసుకుందాం, తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కూడా మనం ఎక్కువ వేసుకుంటే గ్రేవీ అనేది కూడా ఇంకా ఎక్కువ వస్తుంది. వీటిని మంచిగా మనం కలుపుకోవాలి. ఆనియన్స్ అనేటివి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం నూనెలో వేపుకోవాలి. పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, టేస్ట్ మారుతుంది పుదీనా యాడ్ చేసుకుంటే. అలాగే యాలకులు ఒక రెండు మూడు, బగారా ఆకు కూడా ఒక రెండు ఆకులు కానీ మూడు కానీ దీంట్లో యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. సో వీటిని మంచిగా ఆయిల్లో మగ్గనివ్వాలి. మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనకు కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి ఆనియన్స్ని. సో అలా వచ్చాక మనం chicken యాడ్ చేసుకుందాం. దీంట్లో మనం మసాలాలు కలుపుకున్న చికెన్ను ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే ఇంకా పీస్ అనేది మంచిగా టేస్టీగా ఉంటుంది. అంటే మసాలాలు మంచిగా పడతాయి ఫ్రెండ్స్, ఉప్పు కారం అనేది. సో మనం ఇవి వేసుకొని కలుపుకుందాం.
సో ఇలా కలుపుకున్నాక ఒక టెన్ మినిట్స్ మనం ఆయిల్లో మంచిగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. మూత పెట్టేసి ఉడకనివ్వాలి. సో టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మనం కలుపుకోవాలి, ఎందుకంటే అడుగు అంటకుండా ఉంటుంది, అడుగు మాడకుండా ఉంటుంది ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కాబట్టి అడుగు అంటుతూ ఉంటుంది, అలా అంటకుండా కలుపుకోవాలి. సో మనం కొన్ని టమాటా ముక్కలను కూడా దీంట్లో యాడ్ చేసుకుందాం ఇప్పుడు. ఈ టమాటాలను కూడా ఒక ఫైవ్ మినిట్స్ మనం ఆయిల్లో మంచిగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఈ టమాటా వల్ల మనకి చిక్కటి గ్రేవీ అనేది వస్తుంది చికెన్కి. సో దానికి సరిపడా మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనకంటే మనకు సూప్ కావాలా, మన మనం తినేదాన్ని బట్టి మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చు చికెన్లో. సో కొంతమంది ఏంటంటే ఫ్రెండ్స్ గ్రేవీ ఇష్టపడతారు, కొంతమంది ఏంటంటే డీప్ ఫ్రై ఇష్టపడతారు చికెన్లో. మనం అది మన చాయిస్ అది. ఒకవేళ గ్రేవీ కావాలనుకుంటే మనం వాటర్ కాంటెంట్ కాంటెంట్ ఎక్కువ పోసుకోవాలి. లేదు మనకు ఫ్రై టైప్ కావాలంటే వాటర్ అసలు యాడ్ చేయొద్దు, టమాటా ఒకటి వేసుకుంటే సరిపోద్ది. మనం ఇప్పుడు సూప్ చేసుకుంటున్నాం కాబట్టి నేను వాటర్ యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. గసగసాలు ధనియాలతో ప్రిపేర్ చేసుకున్న పౌడర్ మనం దీంట్లో యాడ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. సో దీనివల్ల ఏంటంటే గ్రేవీ చిక్కగా వస్తుంది. గరం మసాలా కూడా యాడ్ చేసుకున్న చిటికెడంతా, కొత్తిమీర. సో మనం దించే టైంకు మనం ఇవి లాస్ట్కి వేసుకోవాలి. సో ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనకు వేడి వేడి chicken curry ready friends. Next bagara కోసం నాలుగు గ్లాసుల రైస్ నానబెట్టుకున్నాం మనం. ఒక హాఫ్ అన్ అవర్ సేపు నా వాటర్లో నానబెట్టాలి రైస్ని. ఈ బాస్మతి రైస్ కాదు ఫ్రెండ్స్, ఇవి ఓన్లీ ఇంట్లో రైస్, మామూలు రైస్ మనది. ఒక గంజు తీసుకున్నాను. ఇంట్లో రెడీ చేసుకున్న నెయ్యిని యాడ్ చేసుకున్నాను నేను. డాల్డా కూడా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. కొన్ని మిర్చి, కొన్ని ఉల్లిగడ్డ వీటిలో వేసుకొని మనం కలుపుకోవాలి. పుదీనా, వీటిని మనం సేమ్ దీన్ని కూడా మనకు గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఆయిల్లో వేపుకోవాలి. బగారాకు కావాల్సిన మసాలాలన్నీ మనం దాంట్లో ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. సో దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. అల్లం పేస్ట్ అనేది మనం అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే ఇంకా టేస్ట్ మంచిగా వస్తుంది, ఫ్లేవర్ బాగుంటుంది. నాలుగు గ్లాసుల నేను రైస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. నాలుగు గ్లాసుల రైస్కి సిక్స్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి మనం, క్వాంటిటీ వాటర్ క్వాంటిటీ.
మనం ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాం. సో దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, లేకుంటే రైస్ అనేది సప్పగా ఉంటుంది. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, మనం ఏ గ్లాస్తోనైతే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తోనే మనం వాటర్ క్వాంటిటీతో పోసుకోవాలి. వాటర్ ఇలా మసిలేటప్పుడు మనం రైస్ వేసుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లో మనం నానబెట్టుకున్న రైస్ అనేది దీంట్లో యాడ్ చేసుకోవాలి. సో మనం వేసుకున్న రైస్ని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అలా పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మనం రైస్ని కలుపుకుంటే పలుకు పలుకు ఎలా ఉందో చూసుకోవాలి, ఉడికిందా లేదా రైస్ మధ్యలో చెక్ చేసుకోవాలి. సో ఆల్మోస్ట్ మన రైస్ ఉడికినట్టే ఫ్రెండ్స్. మనకు రైస్ అయిపోయింది ఫ్రెండ్స్. సో దీంట్లో మనం కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాము. కొంతమంది ఇష్టపడరు ఫుడ్ కలర్, ఫుడ్ కలర్ తినందే మంచిది. సో నేనైతే లైట్గా యాడ్ చేసుకున్నాను. పైన కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో మనం మూత పెట్టేసుకుందాం. లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి రైస్ని. స్టవ్ ఆఫ్ చేసి మనం దించేసుకుంటే వేడివేడి బగారా chicken రెడీ ఫ్రెండ్స్. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను friends. Thank you for watching. Please subscribe to my channel friends. Thank you.